పున్నామ నరకం కెంచి కాపాడేది పుత్రుడని అంటారు. సరే, అది నిజమా కాదా అనేది అటెంక ముచ్చట గాని అయ్యవ్వలు ఆపతిలో ఉన్నారని ఎరికైతే చాలు ఎంత దూరంలో కూడా ఎమటే ఉరికొస్తుంది బిడ్డ. అయితే ఆడపిల్ల అంటే అయ్యవ్వలు మస్తు పారం చేస్తుంటారు. అదే అత్తమామలైతే ఆడపిల్లనా అని ముక్కిట్లా మూతిట్లా పెట్టి గులుకుతుంటారు. కానీ ఒకన్న మాత్రం నాకు ఆడపిల్ల పుట్టిందని ఊరంతా చిన్నపాటి పండుగ చేసిండు. మరి ఏం చేసిండు ఏం కథ అన్నది ఒకసారి చూసేద్దాం పారే.
ఒకటి కాదు, రెండు కాదు, 1500 చీరలు తెచ్చిర్రు. అన్నిటి మీద వాళ్ళ ఫౌండేషన్ ముద్రలేసి ప్యాకింగ్ చేసిర్రు. ఇక అసలు ముచ్చట్లకు పోతే జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు అనేటి ఊళ్ళే అజయ్ అనేటి ఒక అన్నుంటాడు. అయితే గా అన్నకు గీ నడుమ బిడ్డ పుట్టిందట. దీంతో నా ఇంట్లోకి మాలచ్యం వచ్చింది అనుకుంటా శంకు నెగిరికి అంతేసిండు. మాలచ్యం అంటే మల్లెవలో అనుకునేరు, ఆయన బిడ్డనే. బిడ్డ పుడితే ఇంట్లోకి మాలచ్యం వచ్చినట్టే అంటుంటారు కదా, అగో అట్లనే బిడ్డ వచ్చిన సంబరంలో 1500 చీరలు తెచ్చి ఊరంతా పంచిండు. మొదలు అన్నింటికి ఫౌండేషన్ స్టిక్కర్ వేసి బండ్లే మెలిగిర్రు. అటనక ఇల్లు తిరుక్కుంటా అవ్వ నాకు బిడ్డ పుట్టింది, నా ఇంటికి దేవత వచ్చింది, నన్ను నా బిడ్డను చల్లగా దీవించులి అనుకుంటా ఊళ్ళో ఉన్న అమ్మలక్కలందరికీ పంచిండు. అయితే ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే గీ అన్న దుబాయ్లో ఉంటాడట. అక్కడ ఉండంగానే 2 ఏళ్ల కింద 30 కోట్ల లాటరీ తగిలిందట. అప్పటికించి నా లక్కే లక్కు, నా రాతే మారిపోయింది, ఏది ముట్టుకున్నా కలిసి వస్తున్నది. ఇప్పుడు నా ఇంటికి ఏకంగా లచ్చిన దేవతే వచ్చింది, ఇంతకంటే సంబరం ఏముంటదని మురిసి ముప్పందం అవుతున్నాడు అన్న. నాకు లాటరీలో కోట్లు కలిసి వచ్చినాయి, కానీ నా బిడ్డ ముందు కోట్లు వచ్చిన సంబరం కూడా చిన్నగానే అనిపిస్తుంది అనుకుంటా మస్తు ఖుషి అవుతున్నాడు. కానీ చూడోలి, ఇవాళ రేపు ఆడపిల్ల అంటే బరువు అనుకునేటి ఈ రోజులో కూడా బిడ్డ పుట్టిందని గింత మురిపం చేస్తుండంటే అన్నకు ఆడపిల్లలంటే బగ్గనే పాయలం ఉన్నట్టున్నది. అయినా ఉండాలనే అన్న నీ అసొంటి వాళ్ళు కూడా.